మంచిర్యాల నియోజకవర్గంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు హజీపూర్ మండలంలో చివరి రోజు ర్యాలీ గ్రామం నుంచి గడుపూరు గ్రామం వరకు కాంగ్రెస్ నాయకులతో కలిసి మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో శ్రమ కోర్చి రచించిన రాజ్యాంగం వల్లనే ఇప్పటికీ బడుగు బలహీన వర్గాల ప్రజలకు ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. ఈ పాదయాత్రలో market committee chairman Payyavula Padma Muni, Congress party నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ర్యాలీ గడుపురు ఉందో ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని ప్రేమ్ సాగర్ రావు గారు కంకణం కట్టుకున్నారు. మంచి ప్రకృతి మధ్యలో హాయిగా ఎంతో ప్రశాంతంగా ఉండే పల్లెటూర్లు ఇవి. మీ అందరికీ ఏ అవసరాలు ఉన్నా కూడా ఇప్పుడు రోడ్లు కానీ కొంతమంది రోడ్లు ఎలక్ట్రిక్ పోల్స్ అడిగినారు, మిగతా ఇంకా మంచినీళ్ళ సమస్య కూడా ఉంది అని అన్నారు. అమ్మ, గత ప్రభుత్వంలో 10,000 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ కార్యక్రమానికి పెట్టిండ్రు. అంటే ఒక మనిషికి అంటే ఒక 10,000 రూపాయలు పెట్టిండ్రు, 10,000 కోట్ల రూపాయలు. అట్లాంటి వాళ్ళు అంటే ఒక ఇంట్లో 5 మనుషులు ఉన్నారంటే 50,000 రూపాయలు పెట్టిండ్రు ఇంటికి. కానీ ఆ మిషన్ భగీరథ కార్యక్రమం ఎక్కడ పోయిందో, ఇంటి ముందు అక్కడక్కడ పైపులు కనబడుతున్నాయి కాబట్టి నీళ్ళు అయితే వస్తలేవు. అమ్మ, తప్పకుండా ఇప్పుడు రాష్ట్రం అంతా కూడా నీటి ఎద్దడి ఉంది. పోయిన సంవత్సరం అంతా వర్షాలు తక్కువ పడ్డాయి. అయినా కూడా మన మంచిర్యాల కానీ నస్పూర్ కానీ అంతకుముందు ఎండాకాలం ఏంటంటే ట్యాంకర్లు తిరుగుతుండే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఎల్లంపల్లి నుండి మంచినీళ్ళు అనేటివి ఇస్తున్నాం. ఇక్కడ కూడా ఏదైతే మంచినీటి సమస్య ఉందో దీన్ని ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇక్కడ స్థానికంగా ఉన్న అంటే నీటి వనరులతోని బోర్వెల్స్ ఇంకా ఏం చేసి మీ అందరికీ కూడా నీళ్ళ సమస్య లేకుండా చూసుకుందాం తల్లి. అట్లనే ఇక్కడ రోడ్ల పరిస్థితి కూడా ఇప్పుడు మునిగారు చెప్పిండ్రు, ఇక్కడ ఏమేమి శాంక్షన్ అయినాయి అని చెప్పేసి. తప్పకుండా మీ అందరి అభివృద్ధి కోసం, మీ పిల్లల చదువుల కోసం, మీ అందరి అంటే ఉపాధి కల్పన కోసం మొన్నటి వరకు రాజీవ్ యువ వికాస్ అని చెప్పేసి అప్లై చేసుకున్నారా? అదే ఎవరికైతే ఉద్యోగాలు లేవు, ఆ ఉపాధి లేదు, వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పిద్దామని చెప్పేసి ప్రభుత్వమే గవర్నమెంట్ నుండే లోన్లు అనేటివి వస్తున్నాయి. దాంట్లో ఎస్సీ ఎస్టీలు అయితే 80% మాఫ్ అవుతాయి, బీసీలు అయితే 60% మాఫ్ అవుతాయి. అవన్నీ కూడా మనకు లోన్లు కూడా ఇస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తాయి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ. అంటే మనం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ పోతున్నామమ్మ. మొట్టమొదటిసారి కాంగ్రెస్ వచ్చిందంటే ప్రతిసారి ఆడవాళ్ళకే పెద్దపీట వేస్తుంది మహిళలకి. మనం రాగానే ఫ్రీ బస్ సౌకర్యం కానీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, అట్లనే మనకు 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కొందరికి వస్తుంది, కొంతమందికి కొన్ని ఏవో అందులో తేడాలు ఉంటే రావట్లేదు అని అంటున్నారు. ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇంకొకటి జాబ్ కార్డు ఏదైతే ఉందో రైతులందరికీ కూడా మనం రైతు భరోసా ఇస్తున్నాం. అట్లనే సన్న వడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ వస్తుంది. అట్లనే ఎవరైతే భూమి లేదో ఆ రైతు కూలీలకు నెలకు 1000 రూపాయలు చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు, అది కూడా ఇప్పుడు కార్యక్రమం అమల్లోకి వస్తుంది.
అమ్మ, ఏమైనా గ్యాస్ మాత్రం అందరికి వస్తలేవు, కొంతమందికి వస్తున్నాయి. అది కరెక్ట్ చేయాలి. అంటే అప్పుడు ఏదైనా బ్యాంక్ అకౌంట్లలో వాటిలలో ఏమైనా తేడా ఉన్న వాళ్ళకి కొంతమందికి వస్తలేవు తల్లి. మిగతా కార్యక్రమాలన్నీ కరెక్ట్ గానే జరుగుతున్నాయి. అమ్మ, మనం ప్రతి ఒక్క గవర్నమెంట్ ఒకదాని తర్వాత ఒకటి అందరికి అవసరమైన పనులు చేస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం 7.5 లక్షల కోట్ల అప్పులు చేసింది. ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అవన్నీ ధరణి అని తీసుకొచ్చి మొత్తం ఆ కబ్జా పెట్టిండ్రు. ఇప్పుడు తెలంగాణకి ఏంటంటే ఖాళీ చిప్ప చేతికి ఇచ్చినట్టు అయింది. అయితే దీన్ని ఒక్కొక్కటి కూడా ఏవై పైసలు వస్తున్నాయో అవన్నీ కూడా మనం ఇక్కడున్న సామాన్య ప్రజల కోసం, వాళ్ళ సంక్షేమం కోసమే పనిచేస్తున్నాం. తప్పకుండా అధికారంలోకి వచ్చి ఇప్పటికి 14 నెలలే అయింది. ముఖ్యంగా ప్రేమ్ సాగర్ రావు గారు అయితే ఈ ప్రాంతానికి ఆయన సేవ చేయాలన్న ఉద్దేశంతోనే వచ్చిండ్రు. మనం మంచిర్యాల కూడా చూస్తున్నాం రోడ్లు కానీ, మళ్ళీ మహాప్రస్థానం శ్మశాన వాటిక లేదని చెప్పేసి మొన్న 103 రోజుల్లోనే ఒక 4 ఎకరాలలో మహాప్రస్థానం కట్టుకున్నాం. అట్లనే అందరం చదువుల కోసం, విద్య కోసం, వైద్యం కోసం బయట పోకుండా ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 300 కోట్లతోని 600 పడకల ఆసుపత్రి కూడా కట్టుకుంటున్నాం మంచిర్యాల ఐబీ చౌరస్తాల. ప్రతి అంటే మీ అందరి పిల్లలకు మీకు చదువుకోవడానికి స్కూళ్ళు కూడా ఇక్కడ బాగు చేయడం, స్కూళ్ళు కూడా కొత్తగా రావడం జరుగుతాయి. ప్రతి ఒక్కరికి కూడా నేను అంటే మీ అందరి సంక్షేమం కోసం మేము పనిచేస్తాం. మీరు అందరూ ప్రేమ్ సాగర్ రావు గారి మీద అభిమానంతోని నమ్మకంతోని మీరు ఓట్లేసిండ్రు. మీ అందరి రుణం మేము తీర్చుకొని, మేము పోయే లోపల మీ అందరి రుణం తీర్చుకునే పోతుంది తల్లి. ప్రతి ఒక్కరు మీ అందరి మంచి కోసం ఒక పెద్దన్నలాగా, ఒక తండ్రిలాగా ప్రేమ్ సాగర్ రావు గారు పనిచేస్తారు అని చెప్పేసి తెలియజేస్తారు.